మత్తయి సువార్త 18:35లో మీలో ప్రతివాడును అంటే వాడు 3,60,00,000 రూపాయలు అప్పు చేసాడే ఒకడు. 3,60,00,000 రూపాయలు అప్పు చేస్తే యజమాని దగ్గరికి వెళ్ళి, అయ్యా నా దగ్గర ఏముందయ్యా, ఏమి లేదన్నాడు. ఏమీ లేదంటే యజమాని ఏం చేశాడు? అప్పు అంతా కొట్టేశాడు. వెళ్ళిపో అన్నాడు. 3,60,00,000 రూపాయలు అప్పు చెల్లించబడిన తర్వాత వీడు బయటికి వెళ్ళాడు. బయటికి వెళ్ళిన తర్వాత 50 రూపాయలు ఒకడు అప్పుకున్నాడు వీడికి. ఏం చేశాడు వాడు? పీకి పట్టుకుని గొంతు పట్టుకుని నువ్వు చెల్లించేటంత వరకు నువ్వు చెరసాల్లో ఎంతని చెప్పేసి హడావుడి చేస్తుంటే చూసినటువంటి మనుషులందరూ ఏం చేశారు? వెళ్ళి యజమానుడు కంప్లైంట్ ఇచ్చారు, అయ్యా నువ్వేమో 3,60,00,000 రూపాయలు అప్పు క్షమించావు, కానీ ఇతను ఏం చేస్తున్నాడు, బయటికి వెళ్ళి 50 రూపాయలు అప్పున్న వాడు గొంతు పట్టుకున్నాడు అని అన్నప్పటికీ వెంటనే ఏం చేశారు? అప్పుడు 32వ వచనం నుంచి మనకి ఇలా రాయబడింది. మత్తయి 18:32 నుండి, అప్పుడు వాని యజమానుడు వారిని పిలిపించి, చెడ్డదాసుడా, నీవు నన్ను వేడుకొంటివి గనుక నీ అప్పు అంతయు క్షమించి తిని. ఎంత అప్పు? 3,60,00,000 రూపాయల అప్పు అంతా క్షమించి తిని. నేను నిన్ను కరుణించిన ప్రకారము నీవును నీ తోటి దాసును కరుణింపవలసి ఉండెను కదా అని వానితో చెప్పారు. అందుచేత వాని యజమానుడు కోప్పడి తనకు అత్యున్నదంతా చెల్లింపు వరకు బాధించి వారి చేతి వారికి అప్పగించేశాడు. అప్పుడు 35లో ఏం చెప్పాడు? మీలో ప్రతివాడును తన సహోదరుని హృదయపూర్వకముగా క్షమింపని ఎడల నా పరలోకపు తండ్రి ఆ ప్రకారమే మీ ఎడల చేయుననెను. కాబట్టి దీన్ని బేస్ చేసుకుని కొన్ని డినామినేషన్లు ఏం చేస్తారంటే, ఇదిగో దేవుడు మనల్ని పాప క్షమాపణ, దేవుడు మనల్ని క్షమించాలంటే మనం ఏం చేయాలా? మనం క్షమించాలి. క్షమిస్తేనే క్షమించబడతావు. నువ్వు క్షమిస్తేనే క్షమించబడతావు. ఇప్పుడు క్షమించాలా? ఆయన నన్ను క్షమించాలంటే ఇప్పుడు నేను క్షమించాలి. ఆ బాప్తిసంలో ఆయన క్షమించాడో ముందు నేను క్షమించాలి. ఇప్పుడు ఎవరిని క్షమించాలి? అప్పుడు చిన్నప్పటి నుంచి అన్ని గుర్తు చేసుకుని గుర్తు చేసుకుని గుర్తు చేసుకుని వాళ్ళ దగ్గరికి వెళ్ళి రుణాలన్నీ తీర్చేసుకుని, ఇది ఒకటేనే ఈ పొట్టి జక్కేదోటి తీసుకుంటారన్నమాట. పొట్టి జక్కి బయటకు వచ్చి అనౌన్స్మెంట్ చేసాడు, మీలో ఎవరికైనా అన్యాయం చేశానా అతనికి ఏం చేస్తాను, 4 అంతలు చెల్లిస్తాన్నాడు కదా. అలా ఏమన్నా రుణాలు ఉంటే రుణాలు తీర్చేసుకుని, ఎవరికైనా అన్యాయం చేస్తే అన్యాయం తీర్చేసి, ఒకవేళ ఎవరన్నా బాధ పెట్టుంటే ఇదిగో వాళ్ళందరినీ క్షమించేసి వాళ్ళ దగ్గరికి వెళ్ళి సారీ చెప్పుకుని క్షమాపణ చెప్పుకుని అప్పుడు వచ్చి బాప్తిసం తీసుకు. అది కాదు ఇది.
నువ్వు క్షమించబడ్డావు 3,60,00,000 రూపాయలు. ఎంత? 3,60,00,000 రూపాయలు నువ్వు క్షమించబడ్డావు. ఇప్పుడు నువ్వు బయటికి వెళ్తున్నావు, నువ్వేం చేయాలి? నువ్వు క్షమించాలి, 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 క్షమించాలి. ఎంతవరకు? Until your death. నువ్వు క్షమిస్తానే ఉండాలి. శత్రువైనా, ఆడు శత్రువైనా నువ్వు క్షమిస్తానే ఉండాలి. నిన్ను హింసించి పగబెట్టేవాడని నువ్వు క్షమిస్తానే ఉండాలి. వాడు నిన్ను శపిస్తున్నా నువ్వేం చేయాలా? క్షమిస్తానే ఉండాలి. అది కాబట్టి యేసు ప్రభు చూపించిన మాదిరి అదే. తిట్టిన వాడిని తిట్టకుండా, కొట్టిన వాడిని కొట్టకుండా, దూషించిన వాడిని బదులు దూషించకుండా, అవమానం నిర్లక్ష్య పెట్టి సిలువను సహించి అది చేయాల్సింది, క్షమించాలి అన్నాడు వాడు. కాబట్టి అది బాప్తిసానికి ముందు కాదు చేయాల్సింది. బాప్తిసం తర్వాత నువ్వు క్షమించబడుతున్నావు. క్షమించబడిన తర్వాత ఇదిగో నీ మనస్సాక్షిని నువ్వు శుద్ధిగా పెట్టుకోవాలి. మనసు, హృదయాన్ని, ఆలోచనలు, తలంపులు, నీ క్రియలు, నీ నిర్ణయాలు, నీ ఉద్దేశాలని క్లియర్గా పెట్టుకోవాలి.